ఒక మంచి వీడియో అనేది మీ ముందుకు తీసుకొచ్చేసానండి. జాబు లేకుండా ఖాళీగా ఉంటున్నారా? చదువుకొని కూడా జాబులు లేకుండా ఇబ్బంది పడుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమేనండి. ఇక్కడ ఒక నెంబర్ కనపడతా ఉంటుంది, ఆ నెంబర్కు ఫోన్ చేసి ఆ డీటెయిల్స్ అన్నీ కనుక్కోండి, వాళ్ళు కూడా వివరంగా మీకు చెప్తారు. ఇక అదండి, పదో తరగతి చదివి ఉండాలి, నిండు ఉండాలండి.
పద్దెనిమిది సంవత్సరాలు
ఈ జాబ్ ఈ ఇంట్రెస్ట్ కనుక ఉంటే ఈ జాబులో అయితే జాయిన్ అయిపోండి. ఫోన్ చేశారంటే వివరంగా మీకు వాళ్ళు చెప్తారు, కనుక్కోండి, డీటెయిల్స్ అన్నీ వాళ్ళు చెప్తారు.
అయితే మీరు
ఇక అదండి, అవకాశాన్ని అయితే అస్సలు మిస్ కామాకండి. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేసి ఈ జాబ్లో అయితే జాయిన్ అయిపోండి.
హాయ్ అండి,
నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి ఆషాఢ మాసంలో రెండో శుక్రవారం రోజు బ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. అయితే పొద్దున్నే అయితే లేసాను. లేచినాక ఇక నేను బయట అదంతా ఊడ్చానండి. వర్షం పడుతుంది, వర్షం బాగా పడుతుందండి. మామూలుగా ఊడ్చేసాను. ఊడ్చి మామూలుగా శుభ్రంగా నీళ్ళు పోసి కడుక్కొచ్చేసాను. ముగ్గు వేయటానికి అయితే కుదరలేదండి. ఈ వారం అయితే బయట ముగ్గేసుకోవడానికి కుదరలేదు. అందుకని చెప్పి నేను గడప దగ్గరే ముగ్గులు వేసుకుంటున్నానండి. శుక్రవారం రోజు కదా, గడప దగ్గరే ముగ్గులు వేసుకుంటున్నానండి. బయట అయితే వేయతి కాలేదు, బయట వేయతి కాలేదు, తులసమ్మ దగ్గర వేయతి కాలేదండి. చాప్లీస్తోనన్నా వేద్దామన్నా కానీ చాప్లీస్తో వద్దని ఊరుకున్నాను. ముగ్గు అయితేనే బాగుంటుంది కదా అని చెప్పి వేయలేదండి. ఇక నేను చాప్లీస్తో కూడా గీయలేదు తులసమ్మ దగ్గర, ఎందుకంటే వర్షం పడుతుందని చెప్పి. ఇప్పుడు నేను ముగ్గేస్తున్నాను కదండి, వర్షం పడతానే ఉంది. ఇక్కడ మాకు బల్లలాగా ఉంటుంది కాబట్టి, అంటే మా గడపకి మెయిన్ గడపకి ముందు బల్ల ఉంటుందండి, అక్కడ వర్షం అయితే పడదు. అందుకని చెప్పి ఇక్కడైతే ముగ్గులేసేసుకున్నానండి. చూసారా? అయితే ఒకళ్ళు కామెంట్ పెట్టారండి, పాదాలు అంతకుముందు నేను గడపకి యువతల కింద వేసాను కదా పోయిన వారం ఆషాఢ మాసం ఫస్ట్ శుక్రవారం రోజు కింద వేసానండి. అయితే ఒకళ్ళు కామెంట్ పెట్టారు, అమ్మవారి పాదాలు కింద వేయకూడదు కింద వేయకూడదు అక్క, గడప మీద వేసుకోవాలి అని చెప్పి కామెంట్ పెట్టారండి. మీరు పెట్టారు కదా, అందుకనే నేను ఈ వారం అయితే గడప మీదే వేసుకున్నానండి అమ్మవారి పాదాలు అయితే. మీరు చూడండి, ఈ వీడియో కూడా చూడండి, చూసి ఎలా వేసాను ఏంటిదనేది కామెంట్ అయితే చేయండి. కాకపోతే మాది గడప సదరంగా ఉండదండి, మా కొంచెం ఎక్కుడు తక్కుడుగా ఉంటుంది అనమాట. అందుకని చెప్పి నేను కింద వేసుకుంటూ ఉంటాను పాదాలు. మీరు చెప్పారు కదా, అలా ఉన్నా సరే నేను గడప మీదే వేసుకుంటాను పాదాలు, అమ్మవారి పాదాలు. ఇదిగోండి, ఇక్కడ మీకు తులసమ్మను కూడా చూపెడుతున్నాను చూడండి. పూజ అయితే అయిపోయింది, పూజ చేసేసాను, పూజ అంతా అయిపోయింది. కానీ వర్షం పడతానే ఉంది. వర్షం పడుతున్నా కానీ నేను వీడియో తీసానండి. అగో చూసారా, తులసమ్మ దగ్గర ముగ్గేయటానికి కుదరలేదు. ఇక చుట్టూరు అయితే కలర్స్ ఏ ఉన్నాయి కదా. అయితే ఒకళ్ళ కామెంట్ పెట్టారండి, కలర్ని కలరు రెడ్ కలరు, దాని మీద ముగ్గులు ఇల్లంతా ముగ్గులతో నింపేశారండి అని కామెంట్ పెట్టారు.
చూసారు కదండి, ఇల్లంతా శుభ్రం చేసేసి స్నానం చేసి ఇక పూజ అంతా అయిపోయింది. పూజ కూడా మీకు చూపించా కదా. పూజ అంతా అయిపోయినాక ఇక టిఫిన్ కూడా చేసామండి. టిఫిన్ చేసి ఇక్కడ మా ఆయన నేను ఇద్దరం కూర్చొని టీ అయితే తాగుతున్నాము. ఇక్కడ వచ్చేసి అమ్మవారి పాటలు అయితే వస్తున్నాయండి. అయితే ఆషాఢ మాసం కదండి, విజయవాడ లైవ్ అయితే ఇచ్చారు భక్తి టీవీలో. చాలా బాగా చూపెడుతున్నారండి అమ్మవారిని అయితే. అన్ని కూరగాయలతో డెకరేషన్ అయితే చేశారు, అమ్మవారిని అలంకరణ అయితే చేశారు. చాలా బాగా కనపడుతుంది అమ్మవారు అయితే. అయితే అదే చెప్పుకుంటున్నాము, ఆషాఢ మాసం కదా, ఆషాఢ మాసంలో అమ్మవార్లని బాగా చేస్తారు. కొంతమందికి తెలియక ఏదో అనుకుంటూ ఉంటాము, కానీ ఆషాఢ మాసం అంటే అమ్మవార్లకు చాలా ఇష్టం అంట. చీర సారా పెట్టినా కూడా అమ్మవార్లకు చాలా ఇష్టపడతారంట అని చెప్పి మా ఆయనతో చెప్తూ ఉంటున్నాను. మా ఆయన కూడా అవును నిజమే, ఆషాఢ మాసంలో బాగా చేస్తారు, గ్రామ దేవతలకు కూడా బాగా చేస్తారు అని చెప్పి మా ఆయన కూడా అంటున్నాడు. ఇక అదండి, ఇక మేము టిఫిన్ చేసేసినాక టీ తాగేసాము. ఇక ఇక వచ్చేసి ఇప్పుడు పంపులు వచ్చే టైం అండి. పంపులు వచ్చే టైం అయితే ఇక నీళ్ళైతే పట్టాలి. ఆ పైన మోటార్ అయితే నేను వేసేసానండి, నీళ్ళైతే పైన ఉన్నాయి. ఇక కింద రమ్ము ఉంటుంది, నాకు ఎప్పుడు రమ్ము ఉంటుంది కదా బయట, ఆ రమ్ముకు నీళ్ళైతే పట్టాలి. అయితే ఆ నీళ్ళు అవి పడతా రమ్ము కడుగుతా. మీకు ఒక విషయం అయితే చెప్దాం అనుకుంటున్నా నేను. ఏంటిదనేదంటే, చాలామంది అంటే ఆషాఢ మాసం ఫస్ట్ శుక్రవారం రోజు చాలామంది నాకు కామెంట్లు అయితే పెట్టారండి. నిజంగా ఆ వీడియో చాలామంది ఇష్టపడ్డారండి. మా తులసమ్మ దగ్గర పూజ చేసిందను, ఇంట్లో పూజ చేసింది, ఇక్కడ బయట మెల్ల, ఇది మొత్తం మీకు షేర్ చేశాను అనమాట. చాలామంది ఇష్టపడ్డారు, ఇష్టపడి కూడా కామెంట్లు అయితే పెట్టారు. అయితే ఆ వీడియో ఇప్పుడు ఎంత పోయిందో తెలుసా అండి? ముప్పై వేల మంది చూశారండి ఆ వీడియోని. ఆషాఢ మాసం మొదటి శుక్రవారం రోజు బ్లాగ్ షేర్ చేశా కదా, ఆ వీడియో ముప్పై వేల మంది చూశారు నా వీడియోని. చూసి కామెంట్లు పెట్టి నచ్చిందని చెప్పి కామెంట్లు పెట్టారండి. అందుకని చెప్పి మళ్ళీ ఇంకొక విషయం అండి, ఎందుకు ఇప్పుడు ఆషాఢ మాసంలో రెండో శుక్రవారం రోజు కూడా మీకు బ్లాగ్ ఎందుకు షేర్ చేస్తున్నానంటే, అంటే బ్లాగ్ కూడా తీయండి, రోజువారీ బ్లాగ్ కూడా తీయండి అన్నారు, అందుకని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి నేను బొప్పాసికాయ అయితే చూపించా కదా, ఇది చెట్టుకే పండాలని చెప్పి నేను చాలా రోజులు పెట్టి అంతే ఉంచానండి. కొంచెం దోరగా వచ్చినాక కోసేయమన్నారు, లేదు నేను కొయ్యనిప్పుడు పండినాక కోద్దామని చెప్పి అంతే ఉంచానండి. కాయ అయితే పండింది, పండినాక ఇక మా ఆయన అయితే కోసాడు. అది కొంచెం పైకి ఉందిలేండి, నాకు అందలేదు, లేకపోతే నేనే కోసేదాన్ని, నాకు అందలేదని చెప్పి మా ఆయన్ని అడిగాను, కొంచెం కాయ కోసివా, సబ్స్క్రైబర్లు అందరూ నా వీడియో చూసే వాళ్ళందరికీ నేను కాయ చూపించాలి, మనం అంటే సొంతంగా పండించిన కాయ అనమాట. అంటే మనం ఏ మందు మాపు లేకుండా ఇంట్లోనే పండించిన కాయ మనందరూ అంటే వీడియో చూసే వాళ్ళందరికీ చూపించాలి కాయని అని చెప్పి చెప్పాను. అయితే అవునా చూపెడతావా అని చెప్పి దేరకిచ్చి కాయ అయితే కోసిచ్చాడండి. కాయ కోసిస్తే ఇక మీకు అనేది ఇక్కడ షేర్ చేసి చూపెడుతున్నాను. కాయ అయితే బాగా పండిందండి. అంటే బాగా అటు బాగా పండలేదు, ఇటు బా అంత పచ్చిగా లేదనమాట కాయ. అట్ట పండినా కానీ చాలండి. అది కనుక పై పైన తోలు తీసేసి కొంచెం పంచదార ఇష్టపడి పంచదార చల్లుకొని తినే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. పంచదార చల్లుకోకపోయినా బాగానే ఉంటుందండి, ఎందుకంటే కొబ్బరి ముక్క ఉన్నట్టు ఉంటుందండి, అంత బాగుంటుంది అలా కోసుకొని తింటే. మీలో ఎంతమంది అలా తింటారో నాకు కామెంట్ అయితే చేయండి. నేను తింటానండి అలా అయితే, అంటే పండినా కూడా తింటాను, ఇలా పచ్చిగా ఉన్న రెండు ఎట్టున్నా తింటాను. కాకుంటే ఇలా అయితే తింటే ఏముంటుందంటే మన కొబ్బరి ముక్క కొరిగితే ఎలా ఉంటుందో అలా ఉండిద్ది అనమాట, బాగుంటుంది టేస్ట్ కూడా. అది కాక మన చెట్టుకే పండింది కాబట్టి ఇంకా టేస్ట్ బాగుంటుంది. అందుకని చెప్పి మీకు ఇక్కడ చూపించానండి. ఆల్రెడీ నేను మూడు చెట్లు నాలుగు చెట్లు వేసానండి, కాకపోతే రెండే చెట్లకి కాయలు పడ్డాయి. వాటికి కూడా రెండు చెట్లు కూడా బొబ్బరి తెగులు వచ్చిందండి. కొంచెం నాలుగైదు కాయలు కాసి బొబ్బరి తెగులు వచ్చేసరికి కాపు కూడా ఆగిపోయింది. ఆ ఉండకాయలన్నా పండిందాకా చెట్టుకే ఉంచుకొని తిందామని అనుకుంటున్నాను. చాలామంది ఇంట్లో బొప్పాయి చెట్లు ఉండకూడదు అంటున్నారండి, అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు. మీకన్నా మీకు కనుక తెలిస్తే కనుక నాకు కామెంట్ చేయండి. ఇంట్లో బొప్పాయి చెట్లు ఉండొచ్చా ఉండకూడదా, అంటే బొప్పాయి పండు చెట్టు ఇంట్లో ఉండొచ్చా ఉండకూడదా అనేది కామెంట్ అయితే చేయండి. నాకు నాకు తెలియదండి, అందుకని మిమ్మల్ని అడుగుతున్నా. ప్రతి ఒక్క విషయం నాకు తెలియని విషయం వల్ల మిమ్మల్ని అడుగుతున్నా, మీరు మీరే చెప్తున్నారు. కొన్ని కొన్నివి కూడా నేను అడగపోయినా మీరు చెప్తున్నారు. నేను అనే మీరు చెప్పినవి కూడా నేను పాటిస్తానే ఉన్నాను. ఆల్రెడీ ఈ వీడియోలో మీరు చూస్తానే ఉన్నారు, అందుకని అడుగుతున్నానండి. ఆ చెట్టు బొప్పాయి చెట్టు ఉండొచ్చా ఉండకూడదా అనేది కూడా నాకు కామెంట్ అయితే చేయండి. చేసి నాకు చెప్పండి. చెప్తే నేను ఉండొచ్చా ఉండకూడదా అనేది. ఈసారి కనుక చెట్లు అంటే ఉండకూడదంటే ఈసారి కనుక చెట్లు పడి మొలితే కనుక నేను తీసేస్తానండి. ఉండొచ్చు అంటే కనుక ఉంచుకుంటాను. అందుకని అంటే చెట్లు అనేది ఉంచుతాను, లేకుంటే పీకేస్తాను. అందుకని అడుగుతున్నానండి. ఇదొక్క ఇదొక్క సాయం అయితే చేయండి. మీకు ఎవరికైనా తెలిస్తే కనుక ఆ చెట్టు గురించి అయితే చెప్పండి. ఇక అదండి. ఇక నేనైతే ఇక్కడ నీళ్ళైతే వచ్చినాయి, పంపులు వచ్చినాయి. ఇక రమ్మ అయితే కడిగాము. రమ్మ అయితే కడిగి ఇక నీళ్ళైతే వేయాలండి. ఇదంతా తడిగా ఉంది కదండి, ఆ రమ్మంతా కడిగాం కదా, కడిగేసరికి కొంచెం మెల్ల మీద పడింది. పడితే ఇక అదంతా శుభ్రంగా మళ్ళీ ఊడు ఊడవాలన్నమాట. అదంతా శుభ్రంగా ఊడిసి పక్కకు నెట్టేస్తే ఇక చీదర లేకుండా ఉండిద్ది. అందుకని చెప్పి ఇక ఆ గేట్ అది వేసేసి ఇక చీపురు తీసుకుని అదంతా ఊడవాలండి. మళ్ళీ మళ్ళీ పొద్దున ఆల్రెడీ మొత్తం ఊడ్చేసాను. కాసిన మళ్ళీ నీళ్లు చల్లి తులసమ్మ కాడ కడిగా నీళ్ళు పోసి కడిగాను, బయట పోసి కడిగాను, అంతా చేశాను. కానీ మళ్ళీ ఇప్పుడు ఇక రమ్ము కడిగాం కాబట్టి మళ్ళీ ఇక అక్కడ కడగాలి. కడిగి శుభ్రంగా ఒక పక్కకు నెట్టేస్తే కాళ్ళలోకి వెళ్ళిపోద్ది అనమాట. ఇక అదండి. ఇంకొక విషయం ఏంటిదంటే మా ఇంటి గురించి కలర్స్ గురించి ఇదంతా బాగా అడుగుతున్నారు. కలర్స్ గురించి అయితే కలరు ఎప్పటికి ఉండిద్దా, కలరు పోయిద్దా అని కూడా అడుగుతున్నారండి. కలరు ఉండిద్దో పోయిద్దో నాకైతే తెలీదు. మేమైతే ఈ కలర్ వేసి మూడు సంవత్సరాలండి. మా ఇల్లు కట్టి నాలుగు సంవత్సరాలు, మా శంకుస్థా అంటే శంకుస్థాపన చేసిన కాడి నుంచి చెప్తున్నాను. ఇల్లు కట్టి నాలుగు సంవత్సరాలండి. అంటే ఒక సంవత్సరం పాటు ఇల్లు కడతాం సరిపోయింది కదా. ఇక తర్వాత నుంచి కలర్స్ వేసాం కాబట్టి నేను మూడు సంవత్సరాలు అని చెప్తున్నాను. మూడు సంవత్సరాలండి. ఇప్పటికైతే బయట అంటే కలర్స్ అంటే ఎండకు పోయిద్దనే నేను అనుకుంటున్నాను. లోపల మటుకి బాగానే ఉండిద్దండి. ఇక్కడ అంటే ఇక్కడ మాకు బల్ల ఉంది కదా, అక్కడ బాగానే ఉండిద్ది. అయితే బయట ఎండ కాబట్టి పోయిద్దని అనుకుంటున్నాను. ఈ మూడు సంవత్సరాల్లో కొంచెం లైట్గా పోయినట్టే అనిపించింది. అదండి నాకు తెలిసిందైతే చెప్తున్నాను. కలర్ పోయిద్దా పో ఉండిద్దా అని అడుగుతున్నారు. మళ్ళీ ఇంకొక విషయం అండి, ఆ కలర్ పేరు కూడా చెప్పమని కామెంట్ పెట్టారు. అంటే మేము కింద అంటే బయట మెల్లాకేసిన కలర్ కూడా పేరు అడుగుతున్నారు. Oil oil play oil paint అంటండి. ప్లీజ్ ఏమనుకోవద్దు, నోరు తిరగలేదు నాకు ఇక్కడ. ఆయిల్ పెయింట్ అంటారంట దీన్ని, రెడ్ కలర్లో అది అయితే ఉండిద్దని చెప్పి ఆ కలర్ వేశారు. అయితే ఇంకొక విషయం అండి, ఈ కలర్ వేసుకున్నా కానండి చాలా జాగ్రత్తగా నడవాలి. నడ వాన కురిసినప్పుడు కానీ మనం కడిగినప్పుడు కానీ ఇది జారిద్దండి, గచ్చు అనేది జారిద్ది. చాలా జాగ్రత్తగా నడవాలి. నాకు ఇంట్లోకి వచ్చినాక కొత్తలోనండి తెలియక మామూలుగా నీళ్ళు పోసి కడిగినా వాన పడినా గబగబా నడిచేదాన్ని. నడిస్తే జారేదండి, నాకు భయం వేసింది అనమాట.
అమ్మో ఈ కలర్ జారుతుంది అని చెప్పి నేను వాన పడ్డప్పుడైనా కడిగినప్పుడైనా చిన్నగా నడిచేదాన్ని. బకెట్లో ఈ బరువు పట్టుకొని నడిచినా కానీ చిన్నగా నడిచేదాన్ని అండి. ఎందుకనంటే జారిద్ది అనమాట. అది జారి పడిపోయామనుకో ఇంకేం లేదు. అందుకని చెప్పి నేనైతే చిన్నగానే నడిచి జాగ్రత్తగా ఉంటానండి. కడిగినప్పుడైనా వర్షం పడ్డప్పుడైనా చాలా జాగ్రత్తగా ఉంటా. ఈ కలర్ అందరికీ నచ్చింది అంటున్నారు, రెడ్ కలర్ కదండి. ఇక ముగ్గులు అవన్నీ కూడా వేసాం కాబట్టి ముగ్గులు కూడా బాగున్నాయండి అని చెప్పి కూడా కామెంట్లు పెడుతున్నారు. ముగ్గులు క ముగ్గులన్నీ నింపేశారు కదండి ఆ ఇంట్లో అని చెప్పి కూడా కామెంట్ పెట్టారు. ఇక ఇక అదండి, ఇక రమ్మ అయితే కడిగాం కదా, రమ్మది కడిగినాక ఇక నీళ్ళైతే వస్తున్నాయి. అదే చూపెడుతున్నా మీకు ఇక్కడ, నీళ్ళు వస్తున్నాయండి చూడండి అని చెప్పి. ఇదైతే మోటార్ కాదండి, మోటార్ కాదు, పంపు నుంచి వస్తున్నాయి అనమాట నీళ్ళు. ఇక అది ఈ మొక్కలు వచ్చేసి నేను డెకరేషన్కి పెట్టుకున్నాను కదండి ఆ మొక్కలండి. ఇప్పుడే కొంచెం ఎగురు వస్తున్నాయి, అంతకుముందు అయితే అంత గుబురుగా లేవు, ఇప్పుడే కొంచెం ఎగురు వస్తున్నాయి. ఇక అదండి. ఇంకొక విషయం ఏంటంటే తులసమ్మ గురించి కూడా అడిగారు. తులసమ్మ ముగ్గులోనే కూర్చోబెట్టినట్టుగా ఉందని కూడా కామెంట్లు పెట్టారు. చాలా చాలా thank you అండి మీ అందరికీ. అంటే మీ అందరికి నచ్చుతుంది కదా, అదే నా సంతోషం. ఇక అదండి, ఇక నేనైతే పని బయట అంతా అయిపోయింది. అంతా అయిపోయినాక ఇక వంట చేద్దామని స్టార్ట్ చేశానండి. ఇక మా ఆయన కూరగాయలు అయితే తీసుకొచ్చాడు. తీసుకొస్తే ఈ కూరగాయలన్నీ సదురుకుంటున్నాను. ఈ కూరగాయలన్నీ సదిరేసి ఆ కూరగాయలు కోసి ఇక అన్నం కూర వండాలి. ఈ పూట అయితే వంకాయ చేద్దాం అనుకున్నా, వంకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. చూస్తా ఉండండి, కూరగాయలన్నీ సదిరేస్తున్నాను. ఇక చూడండి, ఇక కూరగాయలన్నీ ఫ్రిడ్జ్లో సర్దేశాను. సర్దేసి ఇక వంకాయలు కూడా కట్ చేశానండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయ మొత్తం కట్ చేసి ఇక నేనైతే పొయ్యి దగ్గరికి వచ్చేసానండి. వంకాయలు ఉల్లిపాయలు అన్నీ కట్ చేయటం అయితే చూపించలేదండి. ఇక అన్నీ కట్ చేసుకున్నాక ఇక కూర వండుదామని చెప్పి వచ్చేసాను. నిజంగా అండి, వీడియో తీసుకుంటా పని చేయాలంటే చాలా కష్టం అండి. ప్రతి ఒక్కటి నేను షేర్ చేయాలి కాబట్టి మీకు ప్రతి ఒక్కటి తీయాలంటే చాలా కష్టము. నాకైతే కష్టమనే అనిపిస్తుందండి. ఎందుకనంటే ప్రతిదానికి అంటే ప్రతి నేను వెళ్ళే దగ్గరికల్లా స్టాండ్ జరుపుకోవాలి, నేను వెళ్ళిన కాడకల్లా మీకు నేను చేసే పని మీకు చూపించాలి. అలాంటప్పుడు చాలా కష్టం అనిపించిద్దండి. దీంట్లోనే నేను వీడియో అనేది కట్ చేసుకోవాలి, ఎడిటింగ్ చేసుకోవాలి, బాగున్నది పెట్టాలి, బాగుంది తీసేయాలి, చాలా ఇబ్బంది అనిపించిద్ది. బ్లాగ్ అనేది చాలా కష్టం కూడా అండి. మీరు అడిగారు కదా ఏంటంటే రోజువారీ బ్లాగ్ పెట్టండి, రోజువారీ మీరు చేసే పనులు పెట్టండి అని కూడా కామెంట్ పెడుతున్నారు.
సరే, అలానే మీరు మీరు కోరుకున్నట్టుగానే నేను పెడతానే ఉంటాను. వీడియో అంతా చూసేశారు కదండి. చూసినాక ఈ వీడియో ఎలా ఉంది ఏంటిది అనేది కామెంట్ అయితే చేయండి. వీడియో చూసి లైక్ అయితే చేయండి. లైక్ ఎందుకు చేయమంటున్నానంటే మీరు లైక్ చేయటం వల్ల, అంటే వీడియో చూసి లైక్ చేయటం వల్ల యూట్యూబ్ అనేది ఇంకొంతమందికి నా వీడియో షేర్ చేసిద్దండి. అందుకని చెప్తున్నాను. వీడియో కొ అంటే లైక్ కొట్టడం వల్ల ఇబ్బంది ఏమి ఉండదు. లైక్ కొట్టండి ప్లీజ్, లైక్ అయితే కొట్టండి. ఇంకొంతమందికి నాకు వీడియో అనేది షేర్ చేసిద్ది యూట్యూబ్, అందుకే అడుగుతున్నానండి ఇన్నిసార్లు కూడా. లైక్ అయితే చేయండి, వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ అయితే చేయండి. మీకు ఇక్కడ ఈ వీడియోలో అంటే బ్లాగ్లో ఏమనిపించిందో ఏంటిదో కూడా కామెంట్ అయితే చేయండి. ఇక మా ఊరు పేరు కూడా అడుగుతున్నారండి. మా ఊరు పేరు అయితే చెప్తాను. గుంటూరు జిల్లా వట్టిచెరుకూరు మండలం పల్లపాడండి మా ఊరు వచ్చేసి. మీకు జనసేన జెండాది వీడియో కూడా పెట్టాను కదండి. తొందరలోనే జనసేన జెండా ఎగరేసిన వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇక అదండి మా ఊరు వచ్చేసి పల్ల గుంటూరు జిల్లా పల్లపాడు, సారీ అండి, గుంటూరు జిల్లా వట్టిచెరుకూరు మండలం పల్లపాడు గ్రామం అండి మా ఊరు అయితే. ఇక అది మా ఊరు పేరు అయితే మీకు చెప్పేసా కదా. ఎన్ని రోజులు అయితే నేను మండలం పేరు చెప్పలేదు, ఒక గుంటూరు జిల్లా మా గ్రామం పేరే చెప్పాను. ఇప్పుడైతే మండలం పేరు కూడా చెప్పేశానండి. మీరు చాలామంది అడుగుతున్నారు అందుకనే చెప్పాను. నేనంటే ఇలా చెప్పుకుంటా పోతుంటే చాలామంది అడుగుతున్నారు పచ్చి అంటే ఒక వీడియో తీసి మీకు షేర్ చేద్దాంలే అనుకున్నా. బ్లాగులు కూడా చూస్తున్నారు కదా, అందుకని ఈ బ్లాగులోనే చెప్పేస్తున్నాను. మళ్ళీ మళ్ళీ ఇంకా ఎవరన్నా అడిగారంటే ఒక వీడియో అనేది షేర్ చేస్తాను. షేర్ చేసి ఇక ఆ వీడియోకి లింక్ అనేది పెట్టేస్తానండి. ఇక అది ఇక ఇక వచ్చేసి ఇక ఇక్కడ వంట అయితే అయిపోతుంది. ఇక మీరు పెట్టే కామెంట్ల గురించి కానీ దేని గురించి అయినా సరే చూసుకుంటా, అంటే వీడియో పెట్టినాక కామెంట్లు చూసుకొని కూడా, అంటే తెలుగులో ఉంటే మడిగి చదివి ఎమ్మటే పెట్టగలుగుతున్నానండి. కాకపోతే ఇంగ్లీష్లో ఉంటేనే పెట్టలేకపోతున్నాను. ఇంగ్లీష్లో ఉంటే మా అబ్బాయి అంటే కాలేజీ కాలేజీ నుంచి వచ్చినాక మా అబ్బాయి చూసి అప్పుడు నాకు చెప్తాడనమాట. లేకుంటే మా ఆయనన్నా చెప్తాడు. ఇక అదండి, ఇంగ్లీష్లో ఉంటే మటుకు నాకు ఇబ్బంది, తెలుగులో ఉంటే మటుకు చదివి అమ్మటే రిప్లై అయితే ఇవ్వగలను. ఇక అదండి. ఇక వచ్చేసి నా నా వీడియోల్లో అంటే నా నన్ను సపోర్ట్ నా వీడియోల్లో నన్ను చూ చూసి నన్ను సపోర్ట్ చేస్తున్నారు కదా. నాలుగు వేల మంది సబ్స్క్రైబర్లు అయితే ఉన్నారు. ఐదు వేల మంది కనుక అయితే నేను మళ్ళీ ఒక వీడియో అనేది షేర్ చేస్తానండి. మీకు ఒక వీడియో అనేది చేసి మీకు మీతో మాట్లాడాలని నాకు అనిపిస్తుంది. ఒక వీడియో చేస్తాను, చేసి షేర్ చేస్తాను. ఆ వీడియో చూసి కూడా నాకు కామెంట్లు అయితే అదండి. వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తా ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు వస్తానే ఉంటానండి. బాయ్ అండి.